హాయ్ అండి, అందరికీ ముందుగా నమస్కారం. ఇందులో కనబడుతున్నవన్నీ కూడా తూర్పు జాతి పుంజులండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచల గ్రామం. ఇందులో మీకు కనబడుతున్న మొత్తం 20 కోడి పుంజులండి. ఆల్రెడీ మనం 2 డేస్ బ్యాక్ మనం పెట్టడం జరిగింది. అందులో సేల్స్ అయిపోయిన వరకు మనం పక్క తీసేసి ప్రజెంట్ ఏమున్నాయి వాటి తప్పనీళ్ళు మళ్ళీ ఫ్రెష్గా పెట్టి అప్లోడ్ చేయడం జరిగిందండి. ఇందులో మీకు ఎవరికైనా కావాలి అనుకున్నట్టయితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. వాట్సాప్లో మెసేజ్ చేయగానే మీకు రిప్లై పెట్టడం జరుగుతుంది. వీటి తప్పనీళ్ళన్నీ కూడా మీకు వాట్సాప్ చేస్తాం. అవి మీరు చూడండి, చూసి ఓకే పర్వాలేదు అనుకుంటే మీరు ఓకే చేసుకోవచ్చు అండి. ట్రాన్స్పోర్ట్ 300 నుంచి 500 వరకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీ ఉంటుంది. అలాగే మొత్తం ఈ వీటి ఏంటంటే రెడీ కండిషన్ అంటే మీ మామూలుగా ఒక 10కి 20కి అయితే ఉన్న కండిషన్ చేసుకోవచ్చండి. లేదు ఇంకా డెవలప్ అవ్వాలంటే ఖచ్చితంగా మీరు తయారీలో పెట్టుకోవాలి. ఇది పెట్టమారి కలర్ బాగుందని తెప్పించామండి. ఇదైతే వెయిట్ తక్కువే కానీ ఆ స్పీడు నెక్స్ట్ మళ్ళీ బాగుంటుంది. వెయిట్ మాత్రం కొద్దిగా తక్కువ, కలర్ కూడా చాలా బాగుంటుందండి అది. అలాగే మొత్తం ఇవి ఎవరికైనా సరే మీరు ఎవరైనా బయట తిరిగి కొనుక్కునే ఇది ఉన్న వాళ్ళు బయట కొనుక్కోండి. ఎందుకంటే మన రీసేల్ కాబట్టి మేము కోడిపుంజు మీద ఎంతో కొంత లాభం వేసుకుంటాం. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జీ పడుతుంది, దానివల్ల మీకు ఎక్కువ అనిపిస్తుంది. దూరం నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి ఎవరైనా కొనుక్కుందాం అనుకున్న వాళ్ళు మనం పెట్టిన రేట్ల మీద చిన్న కోడి మీద అయితే ఒక 200, పెద్ద కోడి మీద ఒక 400 అలా తగ్గుతుంది తప్ప ఎక్కువ డిస్కౌంట్ అయితే ఉండదు. మీరు అంత లాంగ్ నుంచి వచ్చి మీ పెట్రోల్ గట్రా అవగొట్టుకుని ఇక్కడ బేరవాడినా సరే అది రేట్ అనేది సెట్ అవ్వదు. మేము మీకైతే ఒక అవకాశం అయితే ఇస్తాం. ఏంటంటే మీరు నచ్చిన కోడి పుంజుని తెచ్చుకుని తప్పినే పెట్టుకుని మీరు నచ్చిందని తీసుకెళ్ళచ్చు. రేట్ డిఫరెన్స్ అయితే ఎక్కువగా ఉండదండి. ఎందుకంటే మనం ఓ 30 కోళ్ళు కలెక్ట్ చేయాలంటే మినిమము అన్నీ బాగుండే కోళ్ళు సెలెక్ట్ చేయాలంటే 5 డేస్ కష్టం అండి. అది 5 డేస్ కష్టపడితేనే మనకి అన్ని కోళ్ళు పెట్టగలం. దానివల్ల మేము ఇది తిరిగిన దానికి వీటిని తెచ్చిపెట్టేదానికి మా ఛార్జ్ మేము తీసుకుంటాం. అలాగే ఒక 30-40 పుంజులు తెచ్చేటప్పుడు ఈజీగా మాకు 5-6 పుంజులు వేస్ట్లు పడతాయండి. ఆ వేస్ట్లు అనేది మనం యూట్యూబ్ అనేది చేయము అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా. అటువంటి మనం భరాయించాల్సి ఉంటుంది. దానివల్ల నేను పెట్టేది కొద్దిగా రీజన్గా పెడతానండి. దానికన్నా ఎక్కువగా ఇంకా పెద్దగా తగ్గించలేం. ఈ విషయం ముందుగా చెప్తున్నామండి.
అలాగే ట్రాన్స్పోర్ట్ విషయంలో వచ్చేసరికి మేము చెప్పిన వెహికల్స్లో మేము పంపిస్తే ట్రాన్స్పోర్ట్లో ఎటువంటి డ్యామేజ్ అయినా సరే మాది బాధ్యత. అలాగే లేదు మాకు ఈ టైంకే రావాలి, ఈ బస్కే కావాలి అని చెప్పి అన్నారంటే అప్పుడు ట్రాన్స్పోర్ట్లో ఏం జరిగినా సరే మేము ఎటువంటి బాధ్యత వహించమండి. ఎందుకంటే మనం డైలీ ఇచ్చే వాళ్ళకి ఇస్తే జాగ్రత్తగా తీసుకెళ్తారు. అలాగే కొత్త వాళ్ళకి ఇచ్చేటప్పుడు కాస్త అటు ఇటుగా ఏమైనా పట్టుకెళ్తే మాత్రం ఇబ్బంది జరుగుతుంది. అదే ఆ విషయం ఎందుకు చెప్తున్నామంటే ఆల్రెడీ ఒకటి రెండు ఫేస్ చేసాం ఆ టైపు, అందుకనేసి. అదేవిధంగా మన దగ్గర వీడియోస్ అలా కంటిన్యూ వస్తూనే ఉంటాయండి, 2 డేస్ 3 డేస్కి ఒకసారి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ఎవరైనా ఉంటే చేసుకోండి, మరింత ముందుకి మనం వెళ్తాం. ఆల్రెడీ ఇప్పుడు వచ్చేది మనకి ఇంకా 6 నెలల్లో సంక్రాంతి. మనం ఇంకా పెద్ద పెద్దవి పెడతాం కోడిపుంజులు, అలాగే ఇంకా స్పీడ్లు రప్పిస్తాం. నెక్స్ట్ కొద్దిగా సైజు ఇంకా బలాలు గట్రా కూడా వస్తాయి మీకు. మనమైతే మంచి రీజనబుల్ రేట్కి ఇవ్వడం జరుగుతుంది. మీకు ట్రాన్స్పోర్ట్ విషయంలో కానీ అమౌంట్ విషయంలో కానీ మన దగ్గర ఎటువంటి తేడా ఉండదు. అలాగే ఎవరు కూడా దయచేసి అడ్వాన్స్ పెట్టొద్దు, పూర్తి పేమెంట్ చేయండి. చేస్తే మీకు మేము పంపించే పనిలో ఉంటాం.